అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఒక అరుదైన శక్తివంతమైన ఎన్నో రకాల జబ్బులని రోగాలని తగ్గించే ఒక అరుదైన తీగజాతి మొక్కని మీకైతే పరిచయం చేయబోతున్నాను. మరి ఇప్పుడు నేను చూపించబోయే ఈ మొక్క అనేది తీగజాతి మొక్క ఎన్నో రకాల జబ్బుల్ని తగ్గించడమే కాకుండా ఎన్నో రకాల సమస్యలు రాకుండా కాపాడుతుంది. ముఖ్యంగా విరిగిన ఎముకలకు ఇది ఒక బ్రహ్మాస్త్రం అండి. విరిగిన ఎముకలకు పూర్వకాలంలో ఇప్పుడున్న ఆధునిక వైద్యంలాగా అందుబాటులో వైద్యం ఉండేది కాదు. ఆ రోజుల్లో ఏ సమస్య వచ్చినా గ్రామీణ మూలికా వైద్యులు, అలాగే జానపద వైద్యులు, ఆయుర్వేద వైద్యులు, పసర వైద్యం చేసేవాళ్ళు చెట్ల ఆకుల ద్వారానే, రసం ద్వారానే వైద్యం చేసేవాళ్ళు. ఆ రోజుల్లో ఏదైనా ప్రమాదం జరిగి కాలు చేతులు విరిగినా కూడా ఇప్పుడు నేను చూపించబోయే ఆకు ద్వారా కట్లు కట్టేవాళ్ళు. కట్లు కట్టి చాలా త్వరగా ఎలాంటి నొప్పి బాధ లేకుండా వైద్యం చేసి ఆ విరిగిన ఎముకలు త్వరగా అతుక్కునేలా, మరలా మరలా విరగకుండా బాధ లేకుండా సంరక్షణ కూడా చేసేవాళ్ళు. అంతటి అరుదైన ఈ శక్తివంతమైన ఆకుని మీకైతే పరిచయం చేయబోతున్నాను. అయితే ఈ యొక్క ఆకుని చాలా జాగ్రత్తగా మనం ఉపయోగించుకోవాలి. ఎందువల్లంటే ఈ యొక్క తీగజాతి మొక్కకి ఆ తీగను కానీ ఆకుని కానీ మనం గిల్లితే పాలు వస్తాయి. ఈ పాలు కొంచెం ప్రమాదకరం, అంటే జిల్లెడ పాలతో సమానమైన ప్రమాదకరం. కాబట్టి మనం జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. మరి నేను ఎందువల్ల ఈ వీడియోలో ఇంత విపులంగా ఇంత నిదానంగా జాగ్రత్తగా చెప్తున్నాను అంటే, కొన్ని చెట్లు విషపూరితంగా ఉంటాయి. కొన్ని చెట్లు మనం కొన్ని చెట్లు ఔషధాలు కలిగి ఉంటాయి. ఏది విషపూరితం ఏది ఔషధం మనం తెలుసుకోవాలి. తెలుసుకొని మనం జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. అలా కనుక లేదు అనుకోండి, ఒకసారి అది ప్రమాదం అవుతుంది, ఒకసారి ప్రాణాపాయం కూడా కలుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మనం ఉపయోగించుకోవాలి. మరి నేను నిత్యం కూడా ఇలా ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు, అలాగే వాటిలో ఉన్న ఔషధోపయోగములు, పూర్వం మన పెద్దలు వాటిని ఎలా ఉపయోగించుకునేవాళ్ళు, ఇవన్నీ కూడా నిత్యం నేను వీడియోస్ రూపంలో అందిస్తున్నాను. ప్రకృతిలో ఉన్న చాలా రకాల రహస్యాలు ఇప్పటిదాకా నేను చెప్పాను. అలాగే భవిష్యత్తులో కొత్త కొత్త విషయాలు కూడా చెప్తాను. అలాగే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో, పలానా రోగంతో ఎందరో వైద్యులను కలిసాం, ఎన్నో వైద్యశాలలకు వెళ్ళాం, అలాగే ఎన్నో ఔషధాలు వాడాం, అయినా కూడా మాకు మా సమస్య తీరలేదండి, మేము బాధలతోనే ఉన్నామండి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే దయచేసి వీడియో కింద కామెంట్ అయితే రాయండి. అంటే మీరు ఏ సమస్యతో బాధపడుతున్నారో కామెంట్ అయితే రాయండి. నేను మీ సమస్యకి ఖచ్చితంగా పరిష్కారం చెప్తాను, మీ యొక్క సమస్యని తగ్గించగలను. ఎందువల్లంటే నేను మీ సమస్యకి చక్కని ఒక మొక్క లేదా చెట్టు దాని యొక్క ఔషధాలు చెప్తాను. దాన్ని మీ ఊర్లో మీ ఇంటి పక్కనే ఉండొచ్చు. దాన్ని మీరు ఉపయోగించుకున్నారంటే చక్కగా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. మంచి విషయాల్ని మనం ప్రచారం చేయాలి, మంచి గురించే మనం మాట్లాడుకోవాలి, మంచినే మనం చూడాలి. కాబట్టి ఈ మంచి విషయాల్ని మీరు పది మందికైనా షేర్ చేయండి. చాలా బాగా ఈ యొక్క వీడియో ఉపయోగపడుతుంది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మరి ఇప్పుడు ఒక శక్తివంతమైన ఆకు. ఇవన్నీ ఔషధ మొక్కలేనండి. దాదాపుగా పనికిరాని మొక్క అంటూ ఏది ఉండదు, అన్నీ పనికొచ్చే మొక్కలే. కొన్ని విషపూరితమైన మొక్కలు కూడా మనం ఉపయోగించుకునే విధానంలో ఉపయోగించుకున్నట్లయితే విషమ రోగాలకి అవి చక్కగా మేలు చేస్తాయి. విషపూరితం కూడా మనకు పనిచేస్తుందండి. వృక్షదేవతలు వృక్షదేవతలు ప్రకృతి దేవాలయం అండి. అందులో ఉన్న వృక్షాలు దేవతలు, దేవుళ్ళు. ఇదిగో ఒకసారి మీరు బాగా గమనించండి. ఇది ఆకు హృదయాకారంలో ఉంది. ఇది స్వతహాగా మొలవలేదు. ఇదిగో ఇలా ఒక చెట్టు పైన ఇలా అల్లుకొని, ఇదిగో చూడండి పాకుతూ ఉంది. ఇలా అల్లుకొని పాకుతూ ఉంటుంది. పైన పొదరిల్లా ఉంటుందన్నమాట. దీన్ని మనం గిల్లితే పాలు వస్తాయి. ఇదిగో చూడండి, అదిగో పాలు గిల్లాము, అక్కడ పాలు వచ్చినాయి చూసారా, తెలుపు వర్ణంలో. గిల్లితే పాలు వస్తూ ఉంటాయి. మరి దీని పేరు జుట్టెపాల తీగ. జుట్టెపాల తీగ, జుట్టెపు ఆకు అని కూడా అంటారు. జుట్టుపాల తీగ, జుట్టుపాకు అని కూడా అంటారు. అలాగే దీన్నే తీగ జిల్లెడు అని కూడా అంటారు. తీగ జిల్లెడు ఎందువల్లంటే జిల్లెడుతో సమానమైన ఈ పాలు, జిల్లెడు పాలు ఎంత ప్రమాదకరమో ఈ పాలు ప్రమాదకరం కాబట్టి ఈ రకంగా కూడా మనకు చెప్తూ ఉంటారు. ఇది మీరు చూసే ఉంటారు. చూడండి, ఆకులను పోలిన ఆకులు చాలా ఉంటాయి, మనం గమనించుకోవాలి. మరి విరిగిన ఎముకలకి ఎలా ఇది పనిచేస్తుందో ఒకసారి మనం చూద్దాం. ఈ యొక్క ఆకులు కాండము, ఆకులని కాండము తీసుకొని రోట్లో వేసి బాగా దంచాలి. గమనించండి, దంచేటప్పుడు పాలు కానీ పసరు కానీ కళ్ళల్లో పడకూడదు. అలాగే చేతికి మీరు ఏదైనా సరే ఒక బ్లౌజ్ వేసుకొని మాత్రమే దంచండి. ఇప్పుడు ఆకులు కాండం బాగా దంచిన తర్వాత దీన్ని ఒక కాటన్ వస్త్రం పైన దీన్ని వేసి ఒక తమలపాకుని కాటన్ వస్త్రం పైన పెట్టి ఈ ఆకుని పైన పెట్టేసి దీన్ని విరిగిన ఎముకల పైన వేసి కట్లు కడుతూ ఉండాలి. పూర్వకాలంలో ఎంతటి ప్రమాదకరమైన దెబ్బలు తగిలినా ఈ రకమైన పద్ధతి చేసి చాలా త్వరగా నయం చేసేవాళ్ళు. ఇది వాస్తవం, యథార్థం. ఇక ఈ యొక్క ఆకులు వాపులకు కూడా చాలా బాగా పనిచేస్తాయండి. శరీరం పైన ఎక్కడైనా సరే వాపులు ఉన్నట్లయితే ఈ యొక్క ఆకులు కాండము దంచి వీటిని ఇప్పుడు చెప్పిన మాదిరిగా కాటన్ వస్త్రం, దీన్ని రెండు మూడు మడతల కాటన్ వస్త్రం వేసి దానిపైన ఆకు పెట్టి దీన్ని పైన పెట్టి దీన్ని వాపుల పైన వేసి కడుతూ ఉండాలి. ఈ రకంగా మనం చేసినట్లయితే విరిగిన ఎముకలు తగ్గ త్వరగా అతుకోవడమే కాకుండా వాపులకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఈ పాలు అనేది చాలా ప్రమాదకరం, మరలా మరలా చెప్తూ ఉన్నాను, చాలా బాగా వినండి. ఈ పాలని చేతులపైన కాళ్ళపైన పడకుండా ఉండేలా జాగ్రత్త పడండి. ఇక అయితే మరొక విషయం ఏంటంటే దెబ్బలు లేకుండా వీటిని ఆకులను కానీ కాండం కానీ పాలు కానీ దీన్ని దంచి కానీ మనం దెబ్బలు లేకుండా పొరపాటును కూడా దీన్ని వాడకూడదు. అలా వాడితే చాలా చాలా ఇబ్బంది అయితే అవుతుంది. ఎందుకంటే అక్కడ శరీరం పొక్కే అవకాశం ఉంది దీన్ని మనం రాయటం ద్వారా. అలాగే ఈ పాలు అనేవి మనకి శరీరం పైన ఎక్కడ కూడా పట్టడానికి వీల్లేదు. ఇక చూడండి, నొప్పులకి ఈ యొక్క ఆకుల్ని నొప్పులకి వాడతారు. అంటే మనకి శరీరం పైన ఎక్కడైనా సరే నొప్పులు ఉన్నట్లయితే ఈ యొక్క ఆకుల్ని ఆ నొప్పుల పైన వేసి కడుతూ ఉంటారు. అంటే శుభ్రంగా ఫస్ట్ నీళ్ళు పెట్టి కడగాలి. కడిగి ఈ యొక్క ఆకులను తీసుకొని శరీరం యొక్క నొప్పుల పైన వేసి అలాగే వేసి కడుతూ అలాగే తీస్తూ ఉండాలి. ఇక దీని యొక్క పాలు మనం గిల్లితే పాలు వస్తాయని చెప్పుకున్నాం కదా, ఈ పాలు ఒకసారి చూడండి. ఇదిగోండి పాలు, చాలా ప్రమాదకరమైన పాలు ఇవి. కానీ జాగ్రత్తగా మనం దీనిపైన దృష్టి పెట్టి జాగ్రత్తగా మనం తీయవలసి ఉంటుంది. ఇప్పుడు ఈ పాలని మనం తీసుకొని పులిపుర్ల పైన రాస్తూ ఉండాలి. మనల్ని ఇబ్బంది పెడుతున్న పులిపుర్లు, ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న పులిపుర్లు ఏమైతే ఉన్నాయో ఆ పులిపుర్ల పైన ఈ పాలు రాస్తూ ఉన్నట్లయితే ఆ పులిపుర్లు ఈ పాల యొక్క ప్రభావానికి అవి రాలిపోతాయి. అయితే పులిపుర్లు లేకుండా రాసామనుకోండి అక్కడ బొబ్బలు వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా వహించాలి. ఇక ఎక్కువ వేసినా కూడా పులిపుర్ల పైన ఎక్కువ వేసినా కూడా బొబ్బలు వస్తూ ఉంటాయి. కాబట్టి కొంచెం మాత్రమే వేయాలి. మొదటగా కొంచెం వేసి మనం గనక జిల్లెడ పాలని కాల్లో ముళ్ళు గనక ఉంటే ఎలా పొడుస్తామో ఆ మాదిరిగా దీన్ని చేయాల్సి ఉంటుంది. అయితే ఈ చెట్టుని కడుపులోకి ఆహారంలోకి తీసుకోకూడదు. కడుపులోకి ఔషధంలా కానీ ఆహారంలా కానీ తీసుకోకూడదు. ఇలా తీసుకుంటే చాలా ప్రమాదం అయ్యే అవకాశం అయితే కూడా ఉంది. ఇంకా పూర్వకాలంలో ఈ పాలని ఎలా ఉపయోగించేవాళ్ళంటే పళ్ళు పుచ్చినప్పుడు బాగా పళ్ళు పుచ్చి ఆ పుచ్చిన దాంట్లో పురుగు గనక ఉన్నట్లయితే ఆ పురుగు పోవడానికి నోరు అనేది తెరిచి అందులో ఈ పాలు తీసుకొని ఈ పాల ఒక చిన్న చుక్కని ఆ పుచ్చిన పంటలో వేసేవాళ్ళు. దయచేసి గమనించండి, ఆ పుచ్చిన పంటలో మాత్రమే వేయాలా. సాధారణ పళ్ళల్లో కానీ నాలుక పైన కానీ చిగుళ్ళ పైన కానీ పెదాల పైన కానీ నోట్లో ఇది పడటం ద్వారా నోరు పొక్కే అవకాశం ఉంది. అలాగే ఆ పుచ్చిన దాంట్లో పడటం ద్వారా ఏమవుతుందంటే లోపల ఉన్న ఆ నొప్పి తగ్గడమే కాకుండా ఆ పురుగు ఏదైతే ఉందో, ఆ పండు పుచ్చడానికి గల కారణం ఏదైతే ఉందో ఆ పురుగు చచ్చి బయట పడిపోతుంది. అంటే ఈ యొక్క ఉమ్మును కూడా ఆ పాలను కూడా మింగకూడదు, ఇలా ఊసేస్తూ ఉండాలి. అయితే దీన్ని పైపోతగా మాత్రమే వాడుకోవాలి. పైపోత పైపోతగా కూడా దెబ్బలు ఉన్నప్పుడు మాత్రమే వాడుకోవాలి. గమనించండి, పైపోతగా వాడుకోవాలి, కడుపులో తీసుకోకూడదు. పైపోతగా కూడా మాత్రం దెబ్బలు ఉంటేనే వాడుకోవాలి. ఎందువల్లంటే ఇది ఒక విషపూరితమైన మొక్క. మనకి ఇది సాధారణంగా చూస్తే దూరం నుంచి చూసే వాళ్ళకి తిప్పతీగ ఆ ఆకారంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. తెలియని వాళ్ళు దీన్ని తిప్పతీగ అని కూడా అనుకుంటారు. కానీ తిప్పతీగ దీని యొక్క ఆకు ఆకారం హృదయాకారమే కానీ తిప్పతీగ చాలా మృదువుగా చాలా బాగుంటుంది. ఇది మాత్రం పాలతో ఉంటుంది. దయచేసి గమనించండి. మరి ఇలాంటి ప్రకృతిలో ఉన్న రహస్యాల కోసం, ఎన్నో విషయాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క చెట్టు పేరు, తీగ జాతి మొక్క పేరు మీ ప్రాంతంలో ఏ పేరుతో పిలుస్తారో, దీని యొక్క ఉపయోగాలు మీకు ఏదైనా తెలిస్తే కామెంట్ అయితే రాయండి. తర్వాత వీడియోలో దీని గురించి మరికొన్ని విషయాలు అయితే నేను చెప్తాను.